దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించండి. నా నోటని మాట నుంచి మాట్లాడమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉపవాస దినాల గురించి మాట్లాడుతూ ఉన్నానండి. నిన్నటి దినాన కూడా మరి నా ఛానల్లో ఉందండి, ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడి ఉన్నాను. ఈరోజు కూడా ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉన్నానండి. నాకు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి ఉన్నారు. మరి ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడు నా ప్రజలతో, నా జనులతో అని మాట్లాడి ఉన్నారండి. చూడండి, అప్పుడప్పుడు ఉపవాసం చేస్తూ ఉంటాము కదా, మన ప్రాణాలని ఆయాసపరుచుకొని మనం ఉపవాసం చేస్తూ ఉంటాం. కానీ మన ప్రార్థన మరి దేవుని సన్నిధికి వెళ్తుందో లేదో అనుకుంటాం. మరి నేను ఇంతగా ఉపవాసం చేస్తే దేవుడు ఎందుకు వింటలేరు అని అనుకుంటున్నటువంటి వారితో ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నారండి. అవునండి, మనం ఉపవాసం చేసినప్పుడు మరి వెంటనే మనకి దేవుని నుంచి మనకు మరి సమాధానం రావాలనుకుంటాం. దేవుడు మనకి మనము అడుగుతున్నటువంటి దానికి ఆయన ఉత్తరం ఇవ్వాలి అనుకుంటూ ఉంటామండి. కానీ ఉపవాసం చేసినప్పుడు నువ్వు ఎలా ఉండకూడదు, నువ్వు ఏ విధంగా జీవించాలి అన్నటువంటి విషయాన్ని ఈరోజు మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నారంటే చూడండి, మరి యెషయా గ్రంథం 58వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, మేము ఉపవాసము చేయుచుండగా నీవెందుకు చూడవు? చూడండి, మాట్లాడుతున్న మాట ఎలా ఉందో చూడండి. అప్పుడు అనుకుంటాం కదా, ఎందుకు ప్రభా నేను ఉపవాసం చేస్తే నువ్వు ఎందుకు చూస్తలేవు, ఎందుకు చూస్తలేవు ప్రభా, నా సమస్యను చూడు, నా జీవితాన్ని చూడు, నా బిడ్డల్ని చూడు, నా కుటుంబాన్ని చూడు, నేను ఇంతగా ఉపవాసం చేస్తున్నా, నేను ఎందుకు చూస్తలేవు అన్నటువంటి ప్రశ్నిస్తూ ఉంటామండి. మేము ఆ ప్రాణాలను ఆయాసపరచుకొని చూడగా నువ్వెందుకు లక్ష్య పెట్టు దేవా, మేము ఇంతగా ఉపవాసం చేస్తూ మేము ఉన్నాం కదా ప్రభా, మా ప్రాణాలను కూడా మేము ఆయాసపరచుకుంటున్నాము, నువ్వు ఎందుకు లక్ష్య పెడతలేవు ప్రభా, లక్ష్య పెట్టు అని అడుగుతూ ఉంటామండి. ఆయన ఎందుకు చూస్తలేడు, ఎందుకు లక్ష్య పెడతలేడు అని అనుకుంటూ ఉంటామండి. చూడండి, అని అందరూ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు. చూడండి, ఉపవాసం అనగానే మనం ఏం చేయాలా? దేవునితో ఎక్కువ సమయాన్ని గడపాలా. మరి దేవుని యొక్క పాదాల చెంత కూర్చొని మరి మనము ఉపవాసము ఎంత సమయం వరకు చేస్తామో ప్రార్థన చేస్తూ, స్తుతి చేస్తూ, మరి వాక్యం చదువుతూ ఆయన పాద సన్నిధిలో కూర్చోవలసిన సమయంలో మనం ఏం చేస్తున్నామంట తెలుసా అండి? వ్యాపారం చేస్తూ ఉన్నామంటండి. మన లాభాల కోసము మనం పనులు చేస్తూ ఉన్నామంటండి. నీవు పనులు చేసేటటువంటి దినం ఉంటే నువ్వు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఆ రోజు నీకు పని ఉంది కాబట్టి, నువ్వు పని పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నావు కాబట్టి, మరి ఉపవాసం పైన నువ్వు కాన్సన్ట్రేషన్ చేయలేవు కాబట్టి నువ్వేం చేయాలంటే ఆ రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ఒకవేళ ఉపవాసం ఉంటే నీవేం చేయాలంటే నీ వ్యాపారాలన్నింటినీ మానేసి నువ్వు ప్రభు ఒక పాదాల చెంత కూర్చొని ఆయనతో సమయాన్ని గడిపేటటువంటి ఆ కృపను నువ్వు పొందుకొని ఉండాలి. అందుకే దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు వింటలేవు, ఎందుకు చూస్తలేవంటే నీవు గడపవలసిన సమయము మరి నువ్వు ఉపవాస దినాన్ని నువ్వు ప్రతిష్ఠించుకున్నావు, ఉపవాస దినాన్ని నువ్వు నిర్ణయించుకున్నావు. మరి ఆ నిర్ణయించిన దినాన నువ్వు ఉపవాసం చేయకుండా నువ్వేం చేస్తున్నావు, వ్యాపారం చేస్తూ ఉన్నావు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. మీ పనివారి చేత కఠినమైన పనులు కఠినమైనవి చేయించుదురు. చూడండి, మన పనివారితోనంట కఠినమైనది చేయిస్తారంట. మరి అలా చేయిస్తూ మరి నా ప్రార్థన ఉపవాసంతో నేను ప్రాణాలాయసపరుచుకుంటున్నానే, నేను ఉపవాసం ఉంటూ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చూస్తలేవు అని మళ్ళీ ప్రశ్నిస్తున్నాము, ఎందుకు లక్ష్య పెడతలేవు ప్రభువా అని మళ్ళీ ప్రశ్నిస్తున్నాం. అయితే నువ్వు ఉపవాసం చేసినప్పుడు వ్యాపారాలు మానేసేయాలి, నువ్వు ఉపవాసం చేసినప్పుడు నీ పని వారితో కఠినంగా ప్రవర్తించద్దని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఉపవాస దినాన్ని నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు నీవు ఏం చేయాలంటే దేవునితో నువ్వు ఎక్కువ సమయాన్ని గడపాల, దేవునితో మరి ప్రార్థన చేస్తూ స్తుతి చేస్తూ మరి వాక్యం చదువుతూ ఆయన పాదాల చెంత వేచి ఉండాలా. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు మరి ఉపవాస ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడండి. మరి నీవు అడుగుతున్నావు ఎందుకు చూస్తలేవు, ఎందుకు వింటలేవు అని అంటే మరి నీవు కఠినమైనటువంటి పనులు చేయిస్తూ వ్యాపారం చేస్తూ మరి నీ పనులలో నువ్వు ఉన్నప్పుడు మరి దేవుడు ఎట్లా చూస్తాడండి, దేవుడు ఎట్లా వింటాడండి, దేవుడు ఎట్లా లక్ష్య పెడతాడండి? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని ఉపవాస దినాన్ని మరి నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు ప్రభు పాదాల చెంత గడుపుతూ, ప్రభుతో మాట్లాడుతూ, ప్రభుతో గడుపుతూ ఆ సమయం అంతా కూడా ప్రభుతో ఉండేటటువంటి ఆ అనుభవంలో నువ్వు ఉన్నప్పుడు నీవు ఆయన ఖచ్చితంగా నీ ఉపవాస ప్రార్థన విని నీకు జవాబు దయచేయబడునుగాక. ఆమేన్. వందనాలండి.